హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి kilo chicken dum biryani restaurant స్టైల్లో ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. పక్కా కొలతలతో ఒకసారి ఇలా తయారు చేసి చూసినట్లయితే కనుక రెస్టారెంట్కి వెళ్ళే పని ఉండదు, మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మరి టేస్టీ అండ్ స్పైసీ బిర్యానీ తయారు చేసే ముందు మన ఛానల్కి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? మరి ఈ బిర్యానీ కోసం ముందుగా ఒక కిలో చికెన్ తీసేసుకుని శుభ్రంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఒక అరగంట సేపు ఉప్పు నీటిలో నానబెట్టుకోవాలి. గంట నానబెట్టుకోవాలి, కనీసం అరగంటన్నా నానబెట్టుకుంటే కనుక చికెన్ మనకి జ్యూసీ జ్యూసీగా వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని మ్యారినేట్ చేసుకుందాము. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక రెండు టీ స్పూన్ల వరకు కారం, ఒక టీ స్పూన్ వరకు ఉప్పు, కొన్ని బిర్యానీ దినుసులు కొంచెం లైట్గా వేసుకోవాలి. మనం ఆల్రెడీ తర్వాత కూడా వేస్తాము, దానికోసం ముందుగా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక టీ స్పూన్ వరకు ధనియాలు జీలకర్ర పౌడరు, ఒక టీ స్పూన్ వరకు బిర్యానీ మసాలా వేసేసుకుని ఒక అరకప్పు వరకు ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను పొడవుగా కట్ చేసేసుకుని ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకుని ఆ ముక్కలను వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక గుప్పుడు వరకు ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరను వేసేసుకుని ఒక అరకప్పు వరకు పెరుగు వేసుకోవాలి. అలాగే ఒక రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసేసుకుని ఒక నిమ్మకాయ మొత్తం అంతా రసం పిండేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ మొత్తం చికెన్కి పట్టేటట్టు ఇలా మర్దన చేస్తున్నట్టు బాగా కలుపుకోవాలి. చికెన్ ముక్కకి మొత్తం ఉప్పు కారం మసాలా అంతా బాగా పట్టాలి. ఇప్పుడు దీన్ని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. కిలో చికెన్కి కిలో బియ్యం వేసుకోవచ్చు, లేదా కిలోన్నర అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పెద్దగా ఉండే పాత్ర పెట్టేసుకుని కొన్ని బిర్యానీ దినుసులు వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒక ఐదారు వరకు స్టార్ ఫ్లవర్స్, ఐదారు వరకు మరాఠీ మొగ్గ, వాటర్ అయితే బియ్యానికి మూడింతలు వాటర్ వేసుకోవాలి. అలాగే రెండు దాల్చిన చెక్క ముక్కలు, ఒక పది వరకు లవంగాలు, ఒక నాలుగు వరకు యాలకులు, రెండు మూడు బిర్యానీ ఆకులు, రెండు మూడు వరకు జాజి పువ్వును వేసుకోవాలి. అలాగే కొన్ని మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుని నీళ్ళని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు దీనిలోనే ఒక రెండు స్పూన్ల వరకు నూనె వేసేసుకుని one and half tablespoon వరకు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఎందుకంటే మొత్తం అంతా పట్టదు కాబట్టి కొంచెం ఉప్పు ఎక్కువ వేసుకోవాలి. కొద్దిగా నిమ్మరసం పిండుకుంటే కనుక మనకి రైస్ అంతా వైట్గా ఉంటుంది. ఒక అర టీ స్పూన్ బిర్యానీ మసాలా వేసేసుకుని ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు బాగా మరిగేటప్పుడు నానబెట్టుకున్న బియ్యం వేసేసుకోవాలి. బాస్మతి రైస్ని ముందు మనం ఒక అరగంట ముందే నానబెట్టుకుని ఉంచుకోవాలి.
రైస్ వేసేసిన తర్వాత నెమ్మదిగా కలుపుకోవాలి. ఆల్రెడీ మనం బియ్యం నానబెట్టి ఉంచుకున్నాం కదా, విరిగిపోతాయి. ఒకసారి లైట్గా కలిపేసేసుకుని మంటని హైలోనే పెట్టేసేసుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం బిర్యానీ తయారు చేయడానికి ఒక గిన్నె తీసుకుని, బిర్యానీ గిన్నె అడుగు మందంగా ఉండాలి. ఈ మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసేసుకుందాము. కంపల్సరీ గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే మనకి మెత్త ముక్క అనేది మెత్తగా ఉంటుంది. చూడండి, రైస్ ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత కొంచెం రైస్ వేసుకుందాము. స్టవ్ ఆపకుండానే, స్టవ్ మండుతూనే ఉండాలి. కొంచెం మంటని మీడియంలో పెట్టేసుకుని ఉడుకుతూ ఉంటుంది. ఒక లేయర్ వేసేసుకోవాలి. రైస్ ఉడికించిన నీళ్ళు ఉంటాయి కదా, చికెన్లో వేసుకోవాలి. తర్వాత రైస్ వేసుకోవాలి. నేను మర్చిపోయి రైస్ వేసేసాను. ముందు చికెన్లోనే ఒక చిన్న గ్లాసుల వరకు ఆ వేడి నీళ్ళు వేసుకుంటే కనుక మనకి పచ్చి అనేది ఏమీ లేకుండా ఉంటుంది, బాగా ఉడికిపోతుంది. చూడండి, సగం వరకు వేసేసుకోవాలి. తర్వాత మనకి ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికిపోతుంది. మనం స్టవ్ ఆపలేదు కాబట్టి మనకు బాగా కవర్ అవుతుందన్నమాట. కిందది కొంచెం పదునుగా ఉంటుంది, పైన కొంచెం మెత్తగా ఉంటుంది. రెండు కలిసి కరెక్ట్గా సమానంగా ఉడుకుతాయి ఇలా వేస్తే కనుక. రైస్ అంతా వేసేసిన తర్వాత కొత్తిమీర వేసేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ తోటి ఆయిల్ తీసుకుని దానిలోకి కొంచెం పసుపు వేసుకుని ఇలా వేసుకుంటే కనుక మనం ఫుడ్ కలర్ వేయక్కర్లేదు, సేమ్ ఫుడ్ కలర్ వేసుకున్నట్టే ఉంటుంది. తర్వాత ఇంకొక హాఫ్ గ్లాస్ వేడి నీళ్ళు తీసేసుకుని మొత్తం అంతా ఇలా వేసుకోవాలి. అరిటాకు కానీ లేదా టిష్యూ పేపర్ కానీ ఉంటే పైన వేసేసుకోవచ్చు. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసేసుకుని, అరిటాకు ఉంటే కనుక అరిటాకు వేసేసుకుని అప్పుడు మూత పెట్టుకోవాలి. ఇలా అరిటాకు కానీ టిష్యూ పేపర్ కానీ వేస్తే కనుక ఆవిరి పోకుండా ఉంటుందన్నమాట. మనం బిర్యానీ ఉడికించిన నీళ్ళు గిన్నె ఉంది కదా, దాన్ని కూడా పైన పెట్టేసుకోవాలి ఆవిరి పోకుండా. ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒక పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. స్టవ్ ఆపేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు, ఐదారు నిమిషాలు అలా ఉంచేసేసిన తర్వాత తీసుకుంటే కనుక రైస్ మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో, మెతుకు మెతుకు అంటుకోదు అసలు. మరి చాలా సింపుల్ ప్రాసెస్తో దమ్ బిర్యానీ ఎలా తయారు చేయాలో చూసారు కదా. మరి వీడియో కనుక నచ్చినట్లయితే కనుక లైక్ చేసేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మరి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.